Tulasi news కు స్వాగతం. గుడ్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల రచ్చబండ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ గారి పర్యవేక్షణలో గుడ్లూరు మండలంలోని సాలిపేట పంచాయతీలో ఈరోజు ప్రత్యేక కార్యక్రమం జరిగింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సమీకరణ కార్యక్రమం రచ్చబండ సమావేశం జరిపారు. అదే సందర్భంలో మండల మరియు గ్రామస్థాయి పార్టీ విభాగాల కమిటీలు కూడా ఎన్నికయ్యాయి. ఈ కార్యక్రమంలో గుడ్లూరు ఎంపీపీ పులి రమేష్, గుడ్లూరు వైస్ ఎంపీపీ శ్రీరాములు, మండల పార్టీ ఉపాధ్యక్షులు చాపల బాలాజీ, తోకల కొండయ్య, మండల పార్టీ ఉపాధ్యక్షుడు కాట్రగడ్డ వెంకట్రావు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు బిల్లా రమణయ్య, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు కంపరాజు సాంబశివరెడ్డి, ప్రచార కమిటీ అధ్యక్షులు గొర్ల రమేష్, ఈర్ల వెంకటేశ్వర్లు, స్టూడెంట్ వింగ్ అధ్యక్షులు Karpurapu Ashok, social media incharge Kapuluri Madhusudan తదితరులు పాల్గొన్నారు.
కొండన్న గారికి, రసీదు మన అందరూ రాజు గారు, అయ్యా కిషోర్ గారికి, మా బాలాజీ గారికి, మా వైస్ ఎంపీపీ గారు, అయ్యా వైస్ ఎంపీపీ గారికి, చౌదరి గారి పెద్ద ఆయన కృష్ణన్ కదా, కృష్ణన్ గారికి ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి నాయకులందరికీ, ఈ గ్రామం వాళ్ళకి అందరికీ కూడా, మా అక్క చెల్లెలందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముందెందుకు చెప్పానంటే అంత అభిమానం ఉంది మీ ఊరి మీద. నిజం బాలాజీ, నిజంగా ఎప్పటికీ ఈ ఊరినైతే గుర్తుపెట్టుకుంటానయ్యా, ఏ ఊర్లో ఉన్నా అంత అభిమానం మీ ఊరి మీద. ముఖ్యంగా ఈరోజు మన ఊరు రావడం కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంతకాల కోటి సంతకాల సేకరణ కార్యక్రమం, దాని గురించి వక్తలు కూడా చెప్పడం జరిగింది. మనమందరం ఒకటి గమనించాలి, మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి. దానిలో ఐదు కంప్లీట్ అయినాయి, ఇంకొక నాలుగైదు లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి. మనం గవర్నమెంట్ మారింది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రాన్నే కాదు, రాష్ట్ర ప్రజలనే కాదు, ఇట్లా ప్రైవేట్ సంబంధించిన వాళ్ళకి గవర్నమెంట్ ఆస్తుల్ని వేల కోట్లకి అమ్మేసి డబ్బులు చేసుకునే కార్యక్రమంలో ఇదొక భాగం.
ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవి వస్తే ఓపెన్ అయితే మనలాంటి వెనుకబడ్డ కాన్స్టిట్యున్సీల్లో పేద విద్యలు అందరూ పేద విద్యలు అందరూ కూడా చదువుకొని డాక్టర్లు అవుతారు. ఆ కాలేజీలో ఉచితంగా చదువు చెప్తారు. అక్కడ డాక్టర్ కోర్స్కి అందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. ముఖ్యంగా కూడా గమనించాలి, ఇక్కడ కాలేజీ ఉంటే హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్ వల్ల మన ప్రాంతంలో ఉన్న పేద ప్రజలందరూ ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి వైద్యం చేయించుకోవచ్చు, మందులు వస్తాయి, ఆరోగ్యం మెరుగుపడుద్ది, బాగుపడుద్ది, అందరం కూడా బాగుంటాం. ఇట్లాంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఓపెన్ చేయాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం తలపెడితే, ఈ మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు వ్యక్తులకి వేల కోట్ల రూపాయలకు అమ్ముకునే కార్యక్రమం చేస్తారు. దానికి వ్యతిరేకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ముందుకొచ్చి సంతకాల కార్యక్రమంలో పాల్గొని సంతకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారాగా గవర్నర్కి ఇచ్చి దాన్ని నిలుపుదయాలని చెప్పి దీని ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి. మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఈరోజు ఆర్టీసీ బస్సులు ఉన్నాయి, గవర్నమెంట్ బస్సులు కాబట్టే కదా, గవర్నమెంట్ కదా రేట్లకే మనం ప్రయాణం చేయగలుగుతున్నాం. పేదలందరూ కూడా అపశక్యలు చేసి నెల్లూరు పోతున్నారు, ఒంగోలు పోతున్నారు, కందుకూరు పోయి వస్తున్నాం. అదే ప్రైవేట్ బస్సులు అయితే అడ్డగోలు రేట్లు వేస్తారు. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూల్లో ఒక పేద పిల్లవాడు చదువుకోవాలంటే వేలు లక్షలు అవుతాయి. అదే గవర్నమెంట్ స్కూల్ అయితే ఉచితంగా గవర్నమెంటే మంచి విద్యను నేర్పించింది. ఎంతో మంది మేధావులు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని పెద్ద పెద్ద ఇంజనీర్లు అయ్యారు, కలెక్టర్లు అయ్యారు, సైంటిస్టులు అయ్యారు, ఎన్నో రంగాల్లో రాణిస్తున్నారు. పేదవాళ్ళు కూడా తెలివి ఉంది, ఉచితంగా పాఠశాలలు ఉండబట్టే కదా ఈరోజు అంత పెద్ద ఉద్యోగాలు ఉంది. పేదలందరూ కూడా చాలా మంది పేర్లు తీసుకుంటే పేద పెద్దవాళ్ళందరూ కూడా గవర్నమెంట్ బడిలో చదువుకున్న వాళ్ళే. అవన్నీ కూడా ఉద్దేశం, అవన్నీ ఆ విధంగా గవర్నమెంట్గా ఉంటే అందరికీ వైద్యం అందుబాటులో ఉంటుంది, అందరూ డాక్టర్లు అవుతారని చెప్పి మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం అంతా కూడా దాన్ని ప్రైవేట్ ప్రైవేట్ అమ్మేసేసి విద్యని పేదలకి అందుబాటులో లేకుండా చేయాలని చూస్తారు, వైద్యాన్ని పేదలకి అందుబాటులో లేకుండా చేయాలని చూస్తారు. దీని వ్యతిరేకంగా మనం అందరం కూడా పాల్గొని చంద్రబాబు నాయుడుకి బుద్ధి వచ్చే విధంగా ఈ సంతకాలు పెట్టి ఇవాళ మనస్ఫూర్తిగా మనం కోరుకుంటున్నాను. ఇంకో అంశం, మన పోర్టు. మొన్న ఈ మధ్య మేమందరం జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నేను, మన కాన్సన్ సాయి అందరూ, మన బాలాజీ, కృష్ణ అందరూ కూడా, మనం అందరం కూడా పోర్ట్ ఎంత పనులు వచ్చినాయి, ఆనాటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో పని కంప్లీట్ చేశారు, ఇంకెంత పని పెండింగ్ ఉంది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకేమన్నా వర్క్లు చేశారా లేదా చూద్దామని పోతే మమ్మల్ని రోడ్డు అట అటకాయించారు. పోలీసులు పోలీసులు పెట్టేసేసి మమ్మల్ని జైలు పెడతాము, కేసులు బుక్ చేస్తాం, లోపలికి వెళ్తామని చెప్పేసి బెదిరించి కార్యక్రమం చేశారు. అప్పుడు కూడా చెప్పాము మేము వాళ్ళకి, పోలీసులు చెప్పాము, మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్కి చెప్పాము, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో పోర్టు వస్తే ఈ ప్రాంతంలో నుంచి వస్తున్న పిల్లలందరికీ నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందించే మంచి ఉద్దేశంతోనే పోర్టు తీసుకొచ్చారు, సగం పనులు అయిపోయి కొంత ఓపెన్ చేసాం, మిగతా పనులు త్వరగా కంప్లీట్ చేయాలి అని చెప్పి మీడియా ద్వారా వాళ్ళకి తెలియపరిచాం. ఒకటి వాళ్ళ భయం, వాళ్ళు ఏం పనులు చేయలేరు, కొత్త కాంట్రాక్ట్ తీసుకొచ్చారు, డబ్బులు కార్యక్రమాలు ఉన్నారు, అది ఎక్కడ బయట పెడతామని చెప్పేసి మమ్మల్ని ఆపారు. ఇంకో విషయం బాలాజీ చెప్పారు, ఈ సముద్రం ఈ ముందుకు తీసుకుపోయిన దానివల్ల ఈ ఇటు పని అలలు ఈ పక్క వచ్చేసి ముందుకు వస్తుందేమో అని చెప్పేసి దాని మీద కూడా డిస్కస్ చేయాలి చూద్దామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇంకా చాలా మంది పొలం తీసుకున్న రైతులకి ఇంకా డబ్బులు ఇవ్వలేదంట, దాని మీద డిస్కస్ చేయాలనుకున్నాం. ఇలా చాలా మంది పొలాలు ఇచ్చే రైతు బిడ్డలకి ఉద్యోగాలు ఇస్తే ఆ ఉద్యోగాలు తీసేసి కొత్త వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి ఆ ఉద్యోగాలు అమ్ముకునే కార్యక్రమం లోకల్ ఎమ్మెల్యే చేస్తానని చెప్పి మా దృష్టికి వచ్చింది. దాన్ని ఎక్కడ ప్రశ్నిస్తామని చెప్పేసి ఇవన్నీ కార్యక్రమాలు బయటకు వస్తాయి, వాళ్ళ బండారం బయటపడుతుందని చెప్పేసి దుర్బుద్ధితోని పోలీసులను బట్టి మమ్మల్ని ఆపడం జరిగింది. మళ్ళీ ఒక రోజు మేమందరం కూడా పోర్టు పరిశీలించి ఈ ప్రాంతంలో ఉన్న ఈ గ్రామాల ప్రజలందరూ కూడా న్యాయం చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెడుతున్నాం. ఇది అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఇక్కడ ధర్నా చేయించానే కానీ ఈ ప్రాంత రైతులకి, ఈ ప్రాంత ప్రజలకి, ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా ఉద్యోగాలు వచ్చేదంటే మేమందరం ముందు పనిచేస్తాం మనస్ఫూర్తిగా మీకు హామీ ఇస్తున్నాను. ఇప్పటికే చాలా కాలాతీతం అయింది, చాలా సేపటి నుంచి మీ అందరూ వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా చాలా గ్రామాలు తిరగడం వల్ల లేట్ అయింది, ఏమనుకోవద్దు, అనగా భావించొద్దు. మరొకసారి మళ్ళీ మీ ఊరు వస్తాను, ఈ ఊరు నా ఊరు, ఎప్పటికీ నేను గుర్తుపెట్టుకుంటా. ఏదో ఒక రూపంలో రాబోయే రోజుల్లో మన ఊరందరికీ మంచిగా జరిగే విధంగా, మంచి అభివృద్ధి జరిగే విధంగా చేస్తానని మనస్ఫూర్తిగా మీకు ఇంకోసారి హామీ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, సంతకాల కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
జోహార్ వైఎస్ఆర్.
మీరు అందరు పెడుతురు, ఒక పది మంది నేను చూస్తాను, రావాలి.